హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుందాము. పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చాలా కమ్మగా మంచిగా ఉంటుంది. కర్రీ చేసుకున్నాం కదా, కర్రీ చేసుకున్నాక కొంచెము నేను ఇట్లా కూడా చూపిస్తే మంచిది కదా, ఇట్లా చేసుకునే వాళ్ళు ఇట్లా కూడా చేసుకుంటారు కదా అన్నట్టు ఇది కూడా చేస్తున్నా. ఇట్లా మనం పొట్లకాయ పెరుగు పచ్చడికి అయితే ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా మన దొండకాయ ముక్కలు ఉంటాయి కదా, అట్లా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి లేటుగా గోలుతాయి, గోలమన్నమాట. చాలాసేపు మనం నూనెలను అయితే మగ్గించుకోవాలి. ఇంకా గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే పోసిన, దీంట్లో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి దీంట్లో. చాలా బాగుంటుంది ఆవాల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మనం పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇట్లా ఆనియన్స్ కూడా చిన్నగానే కట్ చేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే కమ్మగా ఉంటుంది. ఇట్లా చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నా. మనకి పచ్చిమిర్చి అయితే ఇట్లా తెల్ల మచ్చలు వస్తే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, కారం అయితే తగ్గుతుంది. ఇట్లా అయితేనే కారం తగ్గుతుంది, లేదంటే కొంచెం కారం కారంగా కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అన్నమాట. పసుపు కూడా వేసుకోవాలి.
పసుపు గోలిన తర్వాత ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మన కర్రీస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ మనం చిన్నగా కట్ చేసుకున్నాం కదా పొట్లకాయ ముక్కలు, అవి కూడా వేసుకోవాలి. ఇవి ఇంకా మంచిగా బాగా మగ్గనియాలి. మగ్గాలంటే ఏం చేయాలి మనం? మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. బాగా మగ్గాలి, మంచిగా మగ్గాలి ఇవైతే మనకు. ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి ఇంత సొంటి సొంటి కొమ్మ అయితే కావాలి. ఇట్లా ఇంచు ఇంచు మందం ఒక సొంటి కొమ్మ అయితే కావాలి. సొంటి పొడి కూడా దొరుకుతుంది. దీంట్లో ఫ్లేవర్ని ఇచ్చేది మంచిది మనకి. ఈ వర్షాకాలంలో ఈ సొంటి మంచిది, చాలా మంచిది మనకు. వర్షాలకు దగ్గులు, కాఫ్ అట్లా చేయకుండా మంచిగా ఉంటుంది. ఇది సడి చేయకుండా బాగుంటుంది. ఇదైతే కొంచెం కంపల్సరీ అప్పుడప్పుడు అయితే వాడాలి. ఈ సొంటి కొమ్మ అయితే నేను దంచుకుంటా. ఈ ఇవి మగ్గేలోపు ఈ సొంటి కొమ్మ అయితే దంచుకోవాలి. పొడి దొరుకుతుంది కానీ ఇంత ఫ్లేవరబుల్గా ఉండదు ఈ పొడి. ఇంత ఇది దంచుకున్నంత ఫ్లేవర్ అయితే పొడి ఉండదు. ఇది దంచుకున్నప్పుడే మంచిగా ఉంటుంది. దంచుకోవాల్సిందే కంపల్సరీ. ఇది మనం దంచుకుంటేనే ఫ్లేవర్గా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇంకా ఇవైతే మగ్గినాయి. ఇంకా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లగా చేసుకోవాలి. చల్లబడేదాకా ఉండాలి. ఆలోపు మనం పెరుగు పచ్చడిని అయితే రెడీ చేసుకోవాలి. మూతేం అవసరం లేదు. ఇదిగోండి, ఇట్లా మనం సొంటి పొడిని అయితే దంచుకొని పెట్టుకోవాలి. ఈ సొంటి పొడిని మనం స్టవ్ ఆఫ్ చేసినాకనే వేసుకోవాలి. మీ ఇష్టం, కొంచెం తక్కువనే వేసుకోండి, మీకు తెలియకపోతే బాగా వేసుకోకండి.
ఇది చల్లారేంతలో నేనైతే పెరుగు చిలుక్కుంటా. పెరుగు కొంచెం మనం పలచగా చేసుకోవాలి, అదైతే చేసుకుంటా. మనం పెరుగునైతే ఇగో ఇట్లా రెడీ చేసుకోవాలి. ఇట్లా కొంచెం పలచగా చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. దాంట్లో ఉంది కానీ ఇక దీంట్లో కూడా కొంచెం వేసుకోవాలి. ఈ మనం మగ్గబెట్టుకున్న పొట్లకాయలు అయితే చల్లగా కావాలి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. మీరు కొత్తిమీర తినగలిగితే వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనలే. కొత్తిమీర అయితే వేసుకుంటే బాగుంటుంది, మనకు పెరుగు పచ్చడికి బాగుంటుంది కదా కొత్తిమీర. ఇదిగోండి కొన్ని ముక్కలు అయితే ఇప్పుడు వేసుకోండి. ఈ ఒక రెండు చిన్న చిన్న ఉల్లిగడ్డలు రెండే కోసుకున్నా, ఇప్పుడు కొన్ని వేసుకోండి. తర్వాత మళ్ళీ మనం తినేటప్పుడు కొన్ని వేసుకోండి. ఇంకా ఈ మనం మగ్గించుకున్న ముక్కలు కూడా వేసుకోవాలి. కారం అది ఏం అవసరం లేదు, ఉప్పు, శొంఠి పొడి, పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి కారం అవసరం పడదు. మనం ఈ పోపునైతే మంచిగా దీంట్లోకి అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొందరు మన ఇది ఇంగువ వేసుకుంటారు. ఇటు సైడ్ అయితే మేము ఈ శొంఠి పొడి వేసుకుంటాము, ఇంగువ వేసుకోము. ఈ శొంఠి పొడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం శొంఠి పొడి కూడా వేసుకోవాలి. నాకేదో సరిపోయినట్టు అనిపించింది, అది మనం ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఫస్టే వేసుకోకున్నా ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి పెరుగు పచ్చడి అయితే తయారైపోయింది మనకి. పొట్లకాయ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది ఇదైతే. ఈ పొట్లకాయలు వచ్చినప్పుడు ఇట్లా చేసుకోండి, మంచిది కూడా. ఇప్పుడు ఇంకా కొన్ని ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని పచ్చి ఉల్లిగడ్డలు, ఎందుకంటే మనం ఎండాకాలంలో తిన్నట్టు ఇప్పుడు వేడి బాగున్నది కదా, ఇగో నేనైతే ఇది చేసిన, వేడి బాగున్నది, అసలు వర్షపడతలేదు వేడైతే, అంత బాగుందన్నమాట. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే. చేసుకొని చూడండి ఇట్లా. ఇప్పుడు పొట్లకాయ వస్తున్నాయి కదా, ఇట్లా కొంచెం అట్లా కొంచెం చేసుకోండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా చేయండి. Sathyavathi Bandari YouTube channel గుర్తుపెట్టుకోండి.
పొట్లకాయ పచ్చడి చేసుకొని తిని నాకైతే కామెంట్ చేయండి ఎట్లొచ్చిందో.